ఈ బొట్లు వ్యవసాయం అంతా దాదాపు రెండు వేల ఎకరం కాలువ ఈ రైల్వే ట్రాక్ అవతల ఉందండి.
ఆ, ఆ.
అంత పశువులు కాపర్లు, వ్యవసాయదారులే.
అదే ఇప్పుడు
ఈ వెళ్ళటానికి మనుషులు వెళ్తానికి కూడా వీలు లేకుండా ఫెన్సింగ్ వేస్తారు మొన్న.
మొన్న మీరు వచ్చి మాట్లాడినప్పుడు నేను మాట్లాడాను రైల్వే వాళ్ళతో. ఏమైందంటే మొన్న ఈ గేదెలపై చనిపోయి ఒక రోజు ట్రైను టైం డిలే అయిపోవడం వల్ల, కలకత్తాకు పోవాల్సిన ట్రైన్ డిలే అవ్వడం వల్ల ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారంట.
మనుషులు నడిచి వెళ్ళాలన్నా అంత దూరం అవుతున్నారు, మనుషులు వెళ్తే కూడా దాటలేదు.
చాలా ఇబ్బంది అయిపోతుంది.
రోజుకు రెండు సార్లు తిరగాలి నేను ఆ బ్రిడ్జి మీద.
ఒకసారి ఆ రైల్వే వాళ్ళకి ఫోన్ చేసి, హలో సంతోష్ గారు, అండర్ పాస్ శాంక్షన్ కాలేదు కాబట్టి వాళ్ళకి రెండు కిలోమీటర్ వెళ్ళి తిరిగేసి రావాలంటే అక్కడ మేజర్ పంచాయతీ ఉందండి. అదే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మా రైతులకు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను, రైలు పాస్ అయ్యేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఏ గేదె కూడా దాటడానికి లేకుండా ముందే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తాం. ఈసారి మళ్ళీ మిస్టేక్ జరగదు అలా పక్క నుంచి. మీరు ఇవాళ తీసేయండి, నేను అండర్ పాస్ నేను ఫాలోఅప్ చేస్తున్నానండి. మోస్ట్లీ ఈ పార్లమెంట్ సెషన్లో పాజిటివ్గా రావచ్చు అది.
బదులిస్తున్నది.